ఏందో ఈ నడుమ మొగోళ్ళ ఆలతైతే ఏం మంచుకుంటలేదు. పెళ్లి చేసుకుంటే హనీమూన్కు తీసుకుపోయి పెళ్ళాలే చంపేస్తున్నారు. పెళ్లి చేసుకోకుంటేనేమో ఇంటోళ్ళు చుట్టాలు ఎమోషనల్గా చంపేస్తున్నారు. పోనీ ప్రేమించిన పిల్లను పెళ్లి చేసుకొని ప్రేమను గెలిచిన అనుకుంటే ఆ పిల్ల అన్నలు మేనమామలు అయ్యవలొచ్చి అట్లా జీవి తీసిపోవట్టే. ఏ తీర్లో చూసుకున్నా ఇప్పటి జనరేషన్ పిల్లగాళ్ళకైతే ఏం ఆశాకరం లేదు. ఇప్పుడు గసొంటి ముచ్చట్నే ఇంకో కాడైంది.
హీరో విలన్ కొట్లాడుకొని నడిమిట్ల కమెడియన్ను చంపేసినట్టు భార్య ఆమె లవ్వరు స్కెచ్ చేసుకొని పెళ్లి చేసుకున్న భర్తను కమెడియన్ను చేసి చంపేస్తున్నారు కదా ఈ కాలం పతివ్రత శిరోమణులు కొంతమంది. మొన్న మధ్యప్రదేశ్లో ఏమైందో లోకమంతా చూసింది కదా. ఇక అంతకు మొన్న యూపీలోనైతే ఏకంగా భర్తను చంపి డ్రంబుల గుక్కి సిమెంట్ వేసి గోవాకు పోయి ఎంజాయ్ చేసి వచ్చింది ఇంకో మహాసాత్వి. ఇప్పుడు తమిళనాడు మదురై కాడ కూడా గసొంటి ముచ్చట్నే అయింది. విజయ్ ప్రకాష్ అనేటైనకు నెల కిందనే సుబ్బలక్ష్మి అనే పిల్లతోటి లగ్గమైందట. ఇక నిన్న రాత్రి విజయ్ ప్రకాష్ బండి మీద భార్యను తీసుకొని తొవ్వెంటి పోతుంటే కొంతమంది కార్లు వచ్చిర్రు, విజయ్ ప్రకాష్ను కొట్టిర్రు. ఆ పిల్లను బలవంతంగా గుంజుకొని కార్లు ఎక్కించుకొని కిడ్నాప్ చేసుకొని పోయిర్రు. ఇక సీన్ కడి చేస్తే విజయ్ ప్రకాష్ నా భార్యను ఎవలో వచ్చి కిడ్నాప్ చేసిర్రు సార్ అని ఉరుక్కుంటా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. మదురై నడి రోడ్డు మీద ఆడిపిల్లను గంతడేరుగా కిడ్నాప్ చేసుకొని తీసుకపోతారు, సంథింగ్ is fishy అని అనుమానపడి పోలీసు వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేసిర్రు. అప్పుడు బాధితుని గుండె వక్కలయ్యే ముచ్చట బయటపడ్డది. లవర్ తోటి పారిపోయేటందుకు భార్యనే కిడ్నాప్ స్కెచ్ చేసిందని పోలీసు వాళ్ళు చెప్పే వరకు పాపం ఇక బాధితునికి గుండెలా బండెత్తేసినట్టు అయిపోయిందట. ఇక ఆమె అంతకు ముందే వేరేటైనా లవ్ చేసిందని ఇంట్లో తెలిస్తే బలవంతంగా ఈయనకిచ్చి పెళ్లి చేసిరట. అయితే పెళ్లి అయినప్పటి సంధి లవర్ మీదనే ప్రాణం కొట్టుకున్నదట ఈమెకు. ఇగేమున్నది, ఇక నాతోటి అయితే లేదని కిడ్నాప్ డ్రామా ఆడి నన్ను ఎత్తుకపో, అప్పుడు మనం ఏడికన్నా పోయి హాయిగా బతకొచ్చని ఈ ప్లాన్ వేసిరట. ఇక అంతగానం లవ్ చేస్తే పెళ్లికి ముందుగాలే చెప్పి సావచ్చు కదా, ఎందుకు ఒక అమాయకుని జీవితాన్ని ఇట్లా ముక్కలు చేస్తారు బంగారు తల్లి. నయం కిడ్నాప్ డ్రామా ఆడి ఆమెకి ఆమె పోయింది కానీ ఇంకేదో స్కెచ్ చేసి బ్రదర్ను భూమి మీదకెళ్ళి లేకుండా చేసే ప్లాన్ వేయలేదు, సంతోషం అనుకోవాలి. పంచాంగాలల్లా జలగండం, అగ్నిగండం, వాహనగండం అని చెప్పి ప్రాణాపాయాన్ని అలర్ట్ చేస్తున్నట్టే కొద్దిగా అప్డేట్ చేసి భార్యాగండం కూడా ఉంటదని చెప్తే బాధిత భర్తలు కూడా తగు జాగ్రత్తలలో ఉంటారు కదా అనుకోబట్టిరు ఈ సంగతులు చూసి బుగులు పడుతున్న భార్యా బాధితులు. అట్లనే ఇప్పటి సంది మగపోరలకు పెళ్లి సంబంధాలు చూడబోయినప్పుడు ఈ దోషము ఆ దోషము లగ్న బలాలు ఉన్నాయా లేదా అని చూసుడే కాదు, భార్య చేతులలో పోయే దోషం కూడా ఉన్నదా లేదా చూసుకొని చెప్తే పెళ్లికి ముందే అమాయక మొగోళ్ళ ఆవుసు కాపాడినట్టు అయిపోతుందని అని అనుకోబట్టిరు నెటిజన్లు కూడా ఇసొంటి అన్ని చూసుకుంటా. అయినా పిచ్చి కాకుంటే పెళ్లి అంటేనే వెయ్యి అబద్ధాల కాన్సెప్ట్ ఉండే, ఇక గిసొంటి అన్ని ఏడ వర్కౌట్ అవుతాయి అని అనుకోబట్టిరు ఇంకొంతమంది.